సో గీత పాపకి లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నాను అనమాట.
పూజ కూడా అయిపోయింది అనమాట. బ్యాగ్ సర్దేసుకున్నది. అంటే ఎక్కువ రోజులు ఉండిపోవడం వల్లేమో మేబీ కళ్ళల్లో నీళ్ళు రాగట్లేదు అనమాట. కాకపోతే ఒకటి ఆడపిల్లలకి ఏంటంటే ఆఫ్టర్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరిని కూడా దూరం చేసుకుంటారు, అది భర్త కోసం, పిల్లల కోసం. బాయ్. డబ్బులు ఇచ్చాడని ఉండిపోతానువా?
బయటికి వెళ్దామని చెప్పేసి పావు గంట అవుతా ఉంది, ఇంకా రెడీ అవ్వకపోతే ఎలాగా?
నానే నేను బయటకు రాను నానే, చూడు నా ఫేస్ మీద హెయిర్ చూసావు ఎలా కనిపిస్తుంది, అది చూస్తుంటే బయటను ఎవరైనా ఏదో అనుకుంటారని చెప్పేసి నాకు రాబుద్ది వేయట్లేదు.
మరి అలాంటప్పుడు బాగా పెంచేసి సింగిల్ లాగా ఇలాగా అదే మిలం మీసం మెలేయచ్చు కదా.
ఛీ, ఎవడైనా సలహాలు ఇస్తాడు అది పోగొట్టడం ఎలా అని చెప్పేసి.
నీకు ఆల్రెడీ తెలుసు కదా, ఏదైనా ఉంటే సజెషన్ చెప్పు.
అవునా? అవును, నేను వాడుతుంది అయితే ఒకటి అనమాట, ఇది అగరోవాల ఫేషియల్ హెయిర్ రిమూవర్.
ఇంకా ఓపెన్ చేసి చూద్దాం. ఫస్ట్ అయితే మాన్యువల్ ఉంది, అలానే వారంటీ కార్డ్ కూడా ఇందులో ఉందన్నమాట. అలానే ఫేషియల్ హెయిర్ రిమూవర్ మిషన్ కూడా ఒకటి ఉంది. నెక్స్ట్ స్టోరేజ్ బ్యాగ్ కూడా ఒకటి ఉందన్నమాట. U S B type C charging cable ఉంది. అలానే క్లీనింగ్ బ్రష్ కూడా ఉంది చిన్నది.
ఇంక ఈ మిషన్ అయితే ఓపెన్ చేద్దాం. ఇది వచ్చేసరికి డ్యూయల్ రొటేటింగ్ బ్లేడ్ అనమాట. మిషన్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఛార్జింగ్ బటన్, అలానే switch off and on button ఉంటుంది. ఆ బటన్ నొక్కితే పవర్ ఆన్ అయితే అవుతుంది అనమాట. ఆఫ్ కూడా అదే. ఇప్పుడైతే మనం ఎక్కడైతే హెయిర్ని రిమూవ్ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ ప్లేస్లో two to three times rotate చేస్తే ఇందులో ఉన్న డ్యూయల్ రొటేటింగ్ బ్లేడ్ వల్ల ఎఫిషియన్స్గా హెయిర్ అనేది రిమూవ్ అయ్యి మనకైతే ఏం పెయిన్ అనేది ఉండదనమాట.
ఎఫిషియన్సీ
అదే బ్యూటీ పార్లర్కి వెళ్ళాం అనుకోండి, వాళ్ళు థ్రెడింగ్ చేసినప్పుడు చాలా పెయిన్ అనిపిస్తుంది. అందుకే ఈ ప్రోడక్ట్ అయితే నేను తీసుకున్నాను అనమాట.
అలానే ఇందులో thirteen fifty M A H lithium battery అనేది ఉంది.
ఆఫ్టర్ యూజ్ చేసిన తర్వాత దీన్ని క్లీన్ చేయడం కూడా చాలా సింపుల్. ఆ మీద క్యాప్ ఓపెన్ చేస్తే వచ్చేస్తుంది అనమాట. అందులో ఉన్న హెయిర్ అనేది మనకి ఇచ్చిన క్లీనింగ్ బ్రష్తో అయితే మొత్తం రిమూవ్ చేసేసుకోవడమే. చాలా బాగుందండి ప్రోడక్ట్ అయితే మాత్రం, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. అలానే బిఫోర్ అండ్ ఆఫ్టర్ రిజల్ట్ కూడా మీరు చూడొచ్చు అనమాట. నా ఫేస్ మీద ఎంత రిజల్ట్ కనిపిస్తుందో కదా. ఇంక మిషన్ కి అయితే ఛార్జింగ్ పెట్టేసుకోవడమే. ఛార్జింగ్ కేబుల్ ఇచ్చారు కదా, పెట్టిన వెంటనే రెడ్ కలర్ బటన్ అయితే నైన్టీ మినిట్స్ అయితే ఛార్జింగ్ పెట్టాలి. ఛార్జింగ్ ఎక్కిన తర్వాత నైన్టీ మినిట్స్ వర్క్ చేస్తుంది. ఇది మనకి కాంపాక్ట్ సైజ్ లో ఉంటది కాబట్టి వాళ్ళు ఇచ్చిన స్టోరేజ్ బ్యాగ్ లో వేసుకొని ట్రావెలింగ్ వెళ్ళినప్పుడు కూడా ఈజీగా పట్టుకెళ్ళొచ్చు. హ్యాండ్ బ్యాగ్ లో కానీ, పర్స్ లో కానీ, లేదంటే జీన్స్ పాకెట్ లో కూడా పట్టేస్తుంది అనమాట. ఈజీగా క్యారీ చేయొచ్చు.
ఈ ప్రోడక్ట్ వచ్చేసరికి నేను అమెజాన్లో తీసుకున్నా. మీకు కూడా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడుతున్నాను, ఒకసారి చెక్ చేయండి.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో గీత పాపకి లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు అయితే ఫోర్ ఇన్ వన్ బాక్స్ అనమాట. ఇది ఇది పెడుతున్నా. తనకు ఆల్రెడీ చాలా ఎక్కువ లంచ్ బాక్సెస్ ఉన్నాయి, రోజుకి ఒకటి తీసుకెళ్తూ ఉంటాను అనమాట. ఈరోజు అయితే ఇది సెట్ చేస్తున్నా. ఎగ్ ఉత్తిడి చేసిన, నెక్స్ట్ కొంచెం ఉత్తురును అన్నం కలిపేసి కూర అన్నంలో పెట్టి ఇటు పక్క పెరుగన్నం అయితే పెడుతున్నాను అనమాట. కలిపేసిన ఆల్రెడీ, అదే టేస్ట్ చూస్తున్నా. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోలే.
కొంచెం పడుతుంది, ఉప్పు లేకపోతే అసలు తినదు పిల్ల. తెల్లవారు బ్రేక్ఫాస్ట్కి అయితే పలచనట్టు వేసాను, ఆల్రెడీ డిష్లో వేసాను పెట్టి. తను వస్తే తనకు జడలేసి డ్రెస్ వేసి యూనిఫామ్ వేసి పంపించడమే స్కూల్కి. బాక్స్ అంతా రెడీ చేస్తాము. స్నాక్స్ ఒకటి పెట్టాలి. స్నాక్స్ యాక్చువల్గా వాళ్ళైతే ఈ మధ్య ఒక మెనూ అయితే ఇచ్చారనమాట, లంచ్కి కానీ స్నాక్స్కి కానీ ఫ్రూట్స్ గట్ట పెట్టమని. పపాయ ఫ్రూట్ ఈరోజు అడిగారు, బట్ పపాయ ఫ్రూట్ ఫ్రూట్ అయితే లేదు, తీసుకురాలేదు నిన్న. అందువలన నార్మల్ బిస్కెట్స్ ఏవో పెడతాము. ఇప్పుడు సరిపోద్ది, వేసేద్దాం. మిగతా అన్నం మిగిలిపోయింది అలా వదిలేస్తాను, లేని షాంక్ అయిపోద్ది. తను లేచిన వెంటనే తనకు తినిపించు. సో ఇది గీతమ్మ లంచ్ బాక్స్. ఓకే,
ఇంక స్నానం చేసేసుకున్న పూజ కూడా అయిపోయింది అనమాట. గీతమ్మ స్కూల్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు మాకు టిఫిన్ పలచనట్లు వేస్తున్నా. ఇంకా చట్నీ ఆల్రెడీ ఉంది, దాంతో తినడమే. ఆ కోతప్పం కూడా అవుతుంది. మొన్నటి రుబ్బ అలా ఉండిపోయింది, ఇప్పుడు వేసేద్దాం, లేకపోతే అలాగా మొత్తాల్లో వేస్ట్. చట్నీ అయితే ఇదిగోండి ఫ్రిడ్జ్లో పెట్టేసిన.
అయితే కూర ఏం చేయలేదండి, నిన్నటి వండిన చేపల పులుసు ఉంది. నిన్నటి మీద ఈరోజు బాగుంటుంది కదా
ఏ మొన్న చెప్పాను కదా అయిందా?
చేపల పులుసు. సో ఇది సరిపోద్ది ఇప్పటికి.
ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత కొంచెం సేపు అమ్మ వాళ్ళతో మాట్లాడుకున్నాం అనమాట. సో ఇక్కడైతే ఆదర్శ్ అయితే బ్యాగ్ సర్దిసుకున్నాడు. సో ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇన్ని రోజులు కలిసి ఉన్నాడు కదా, ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు అంటే చిన్న ఫీలింగ్ వస్తుంది. కానీ డాడీకి అక్కడ నడుము నొప్పి ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఇంకా వెళ్తున్నాడు, వాళ్ళకి హెల్ప్ చేద్దామని చెప్పేసి. ఇన్ని రోజులు చాలా హ్యాపీగా స్పెండ్ చేసేసినాము అందరం కూడా. అదేంటో ఎవరైనా వస్తున్నప్పుడు బాగానే అనిపిస్తుంది, వాళ్ళు వెళ్ళిపోతారు అన్నప్పుడు బాధ అనిపిస్తుంది కదా. సేమ్ సిచ్యువేషన్. జేజికి ముక్కేస్తుంది. యాక్చువల్గా బట్టలు తీసింది, అది కూడా వెళ్ళిపోదాం సర్దేద్దామని చెప్పేసి. ఆల్రెడీ ఇగోండి చూడండి కింద అన్నీ పడేసింది. సో అది యాక్చువల్గా మేము వెళ్దాం అనుకున్నా కానీ ఇప్పుడైతే మరి అవ్వదు అనమాట. మా హస్బెండ్కి ఆడిట్ గట్టా ఉందనమాట, అతనికి లీవ్స్ పెట్టడం అవ్వదు. సో అందుకోసం అందుకే ఆడిని బస్సు ఎక్కేస్తానన్నారు మా హస్బెండ్. ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు వస్తారు డ్యూటీ నుంచి వచ్చి ఆడిని ఎక్కించేసి గీతమ్మని స్కూల్ నుంచి కూడా తీసుకురావాలి. ఇంకా గీతమ్మ స్కూల్ నుంచి అయితే రాలేదనమాట. ఇన్ని రోజులైతే చాలా బాగా చూసుకున్నాం వాడిని. అక్కడికి వెళ్ళాక అమ్మ వాళ్ళు ఇంకా బాగా చూసుకుంటారు, కాదనట్లేదు. బట్ వెళ్ళిపోతున్నాడు అనేసరికి ఏదో తెలియని ఫీలింగ్.
అంటే ఎక్కువ రోజులు ఉండిపోవడం వల్లేమో మేబీ కళ్ళల్లో నీళ్ళు రాగట్లేదు అనమాట. అక్క అది చేయాలా, అక్క పాలు పెట్టాలా పిల్లలకి, అక్క నీళ్ళు పెట్టాలా, అక్క ఏదైనా అవసరం అయితే తీసుకొచ్చేస్తానని చెప్పేసి వెళ్ళి తీసుకొచ్చేస్తుండేవాడు అనమాట. అన్నీ నువ్వు ఇంకా ఈ నెలన్నర కూడా మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇంకా మేమిద్దరం కవర్లు చెప్పుకుంటే ఈడేమో ఇంటికి కావాల్సిన పాల ప్యాకెట్ కానీ షుగర్ ప్యాకెట్ కానీ ఏమైనా సరే అక్క నేనున్నాను ఇంకెందుకు బావని డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి బండి వేసుకొని వెళ్ళిపోయేవాడు పిల్లల్ని తీసుకొని, పిల్లలకి ఏం కావాలన్నా తీసుకోవడం. అవన్నీ ఇంకా మిస్ అయిపోతూ ఉంటాను కదా. సో ఇప్పుడు మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత అలాగా ఆడుతూ కూర్చొని గేమ్లు ఆడుకునే వాళ్ళం, సరదాగా మాట్లాడుకునే వాళ్ళం, ముచ్చట్లు ఆడుకునే వాళ్ళం. అవన్నీ మళ్ళీ ఉండవు. అదేవిధంగా మళ్ళీ ఇంట్లో నేను లేని నిష పాప అయిపోతామన్నమాట. మేబీ అవన్నీ తలుచుకోనేమో మైండ్ ఒకసారి మెమొరీ అంతా బ్రింగ్ బ్యాక్ చేస్తుంది అంటారు కదా. సో అవన్నీ గుర్తు వచ్చేస్తున్నాయి నాకు ఒకసారిగా వాడు వెళ్ళిపోతున్నాడు అనేసరికి. ఎంతవరకు అయితే ఇంకేమనిపించలే. నేనే అన్నాను డాడీకి బాగలేదంటే వెళ్ళు, వాళ్ళ పక్కన మనం ఉండాలి కదా, సో నువ్వు వెళ్ళు వాళ్ళకి హెల్ప్ చెయ్యు అని చెప్పేసి. అంటే ఈ మధ్య అతను హెవీ హోటల్ వర్క్ చేస్తారు కదా, ఈ మధ్య వర్క్ ఎక్కువైపోవడం వల్ల బ్యాక్ పెయిన్ హెవీగా వచ్చేస్తుందంట. టూ డేస్ నుంచి అంటున్నారు అనమాట. ఇంకెందుకురా అని చెప్పేసి తెల్లవారి మెడిసిన్ కూడా తీసుకున్నారు. వీడు అన్నాడు నాన్న నేను వచ్చేస్తాను పాపం నీకు హెల్ప్కి అవుతుంది అనేసి, ఓకే రారా అని చెప్పేసి అన్నారు. ఈడు ఇన్ని రోజులు ఉండడానికి కారణం ఏదైనా జాబ్ చేసుకుందాం జాబ్ చూసుకుందాం అని చెప్పేసి బయటకు వచ్చాడు అనమాట, అంటే మా దగ్గరికి అన్నట్టు. బట్ మన ఇంట్లో ఉన్న పని కన్నా బయట జాబ్ వద్దు అని చెప్పేశారు మా ఆయన అయితే మాత్రము. సో కొన్ని రోజులు ఇక్కడ ఉండరా, స్పెండ్ చేసిన తర్వాత వెళ్ళి ఇంటి దగ్గర చేసుకుందాంలే అనేసారు అనమాట. సో అందుకు మళ్ళీ యథావిధంగా ఇంటికి వెళ్ళిపోతున్నాడు. చాలా మందికి డౌట్ కదా ఆదర్శ్ ఎందుకు ఎక్కడ ఉన్నాడు ఉన్నాడు అని చెప్పేసి. యాక్చువల్గా ఏదైనా జాబ్ చూసుకుందాం అని చెప్పేసి అనుకున్నాడు. కాకపోతే ఇప్పుడున్న రోజుల్లోని సొసైటీలో జాబ్స్ చాలా తక్కువ అండి, అది మార్కెట్లో కాంపిటీషన్ మామూలుగా లేదు. సో మన ఇంట్లో పనే బెస్ట్ కదా అని చెప్పేసి మా ఆయన అయితే ఫస్ట్ నుంచి ఒరే నువ్వు వాళ్ళకి సాయం చేసుకుని ఉండరా, హ్యాపీరా, ఆ జీవితమే బెస్ట్ అనేసి అన్నారనమాట. సో ఇంకా ఆడు కూడా ఫిక్స్ అయిపోయాడు, ఒక మా అమ్మ వాళ్ళకి నేను సాయం చేస్తాను అని చెప్పేసి. అది మ్యాటర్ అంతే. ఇంకా మా ఆయన రాలేదు, ఆల్రెడీ ఫైవ్ టెన్ దాటిపోతుంది. అంటే బాగా చెప్పుకుంటే పోతుంది అంటారు కదా, సో మీతో చెప్పేసుకున్నాను. ఇప్పుడు మనసుకి హాయిగా ఉంది. వాడైతే లోపల మొబైల్ చూసుకుంటున్నాడు అనమాట. అది మ్యాటర్ అంతే. అంతే కదా, అక్క చెల్లెళ్ళ అనుబంధం కానీ, అక్క తమ్ముళ్ళ అనుబంధం కానీ, అన్న చెల్లెళ్ళ అనుబంధం కానీ ఇలానే ఉంటుందేమో. కాకపోతే ఒకటి ఆడపిల్లలకి ఏంటంటే ఆఫ్టర్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరిని కూడా దూరం చేసుకుంటారు. అది భర్త కోసం, పిల్లల కోసం. అంటే దూరం అంటే ఇప్పుడు వాళ్ళు వచ్చినా మన ఇంట్లో కొన్ని రోజులు ఉంటాం, మనం వెళ్ళినా కూడా వాళ్ళ ఇంట్లో కొన్ని రోజులు ఉంటారు కదా. ఒకప్పుడు లాగా నాన్న సాక్స్లా అలాగే పుట్టి పెరిగిన ఇంట్లో ఉండడం జరగదు కదా ఆడపిల్లలకి, అంతే. అదేమో తలరాత ఇలా రాసేసాడు మన ఆడ ఆడవాళ్ళందరికీ. ఆ బాధ ఆ పెయిన్ అన్నీ మనం ఇలానే పంచుకుంటూ ఉండాలి, అప్పుడే మనం స్ట్రాంగ్గా నిలబడగలం. బాయ్ బాయ్ చెప్పు మామకి.
బాయ్.
వెళ్ళవా? డబ్బులు ఇచ్చాడని ఉండిపోతానువా? డబ్బులు తీసుకుందండి.
Bye. Bye.
Bye
Bye.
Bye.
బొబ్బు బొబ్బ
డబ్బులేవి?
బొబ్బ బొబ్బ
బొబ్బలు తెచ్చినవా? బొబ్బలు తెచ్చినా వెళ్ళిపోతావా? నీ బ్యాగ్ సర్దుకోలేదు మరి.
అమ్మ, నీకు మ్యాజిక్ చేస్తా.
చెయ్యి. ఏది ధరణ? ఏది ధరణ? ఏది?
దాన్ని.
ఎక్కడికి వెళ్ళింది ధరణి?
పోయా.
టైం అయితే ఎయిట్ అయ్యిందండి ఇప్పుడు. వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను ఏం వీడియో తీయలే అనమాట. మనసు కనిపించలే, చాలా డల్గా అనిపించింది. సో ఇప్పుడు వచ్చేసరికి నైట్కి డిన్నర్ అనమాట. పలసనట్లు రుబ్బు ఉంది, ఆ రుబ్బు తీసేసి ఇంకా బొంబాయి చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. మధ్యాహ్నం పులుసు అయిపోయింది, మధ్యాహ్నంతో చేపలు కూడా అయిపోయాయి అనమాట. అందుకోసం ఇంకెందుకు ఇద్దరికి బొంబాయి చట్నీ చేసి అట్లా వేసేస్తాను పలసనట్లు. సో ఫుల్ హెవీ హెడేక్గా ఉందనమాట మధ్యాహ్నం నుంచి. అది మ్యాటర్. ఫాస్ట్గా చేసేద్దాం.